హాయ్ అండి, నేను మీ నీలా. ఈరోజు ఉసిరికాయ ఆవకాయతో వచ్చేసాను. ఎలా చేయాలో చూద్దాం రండి. సరిగ్గా చేశారంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి నేను దానిలో వేరుశనగ నూనె తీసుకున్నాను. మీరు పప్పు నూనె కూడా వాడుకోవచ్చు. పావు కేజీ ఉసిరికాయలకి అర కేజీ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు బాగా కాగే నూనెలోకి నాట్లు పెట్టుకున్న ఉసిరికాయలను మెల్లగా వేసుకొని కలుపుకోండి. పక్కా కొలతలతో చేశారా చాలా సంవత్సరాలు నిల్వ కూడా ఉంటుంది ఇది. నేను కాయలను కొంచెం ఎక్కువ కలర్ వేయించుకున్నాను మెత్తగా ఉండడం కోసం. మీరు కొంచెం లైట్ కలర్లో తీసేసుకోండి. 2-3 నెలల్లో ఫినిష్ అయిపోతుంది అనుకుంటే మాత్రం కలర్ వచ్చేదాకా వేయించుకోండి. లేదు నిల్వ ఎక్కువ కాలం ఉండాలి అనుకుంటే లైట్ కలర్లో తీసేసుకోండి. ఉసిరికాయలన్నీ బాగా వేయించి తీయించేసుకున్న తర్వాత అదే నూనెలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. అన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసే ముందు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. ఇప్పుడు ఈ ఆయిల్ చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో మెంతులు వేసుకున్నానండి ఒక స్పూను. అవి కొంచెం వేగిన తర్వాత 4 స్పూన్ల ఆవాలు వేసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఆ పిండిని కూడా బాగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టిన ఆయిల్లోకి ఉసిరికాయలు గింజలు తీసేసుకొని తొనల కింద తీసుకున్నానండి. అవి అందులో వేసేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేతులకి అది తడి లేకుండా చూసుకోవాలండి, పచ్చడి పాడైపోతుంది లేకపోతే. తర్వాత ఆవు పిండిని వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత కారం వేసుకోండి, ఒక 50 గ్రాములు పడుతుంది. ఉప్పు దానిలో సగం వేసుకోవాలండి, 50 గ్రాముల్లో సగం. పావు కేజీ ఉసిరికాయలకి నాకు పెద్ద నిమ్మకాయలు 3 కాయలు పట్టినవి, ఆ రసం తీసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, ఆయిల్ ఏదైనా సరిపోకపోయినట్లయితే మూడో రోజు తిరగదీసుకొని మరలా టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. ఈ పచ్చడి ఈజీగా అందరూ చేయగలిగేలా ఉంటుంది తక్కువ టైంలో. నిమ్మరసం బదులు చింతపండు గుజ్జు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఉసిరికాయ నిల్వ ఆవకాయ పచ్చడి రెడీ అండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరొక వీడియోతో మరలా కలుస్తాను. టాటా.